కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, మిమ్మల్ని కీర్తిస్తూ ఉన్నాను తండ్రి. ప్రతిరోజు కూడా ప్రభా, నీ వాక్యము చేత మమ్మల్ని హెచ్చరిస్తూ, మాకు బుద్ధి చెప్తూ, మాకు సరైన ఆలోచనలను మీరు ప్రసాదిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. కనికరించండి. ఓ తండ్రి కుమారుని గద్దించిన రీతిగా తండ్రి మీరు మమ్మల్ని గద్దిస్తూ ఉన్నారు. తల్లి ఆదరించిన రీతిగా మీ పాదాల చెంత పశ్చాత్తాప పడినప్పుడు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. అందును బట్టి స్తోత్రాలు స్వామి. దయచేసి నేనును వాక్యం వింటున్నటువంటి మా ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎందరో తల్లులు, ఎందరో తండ్రులు వారి పిల్లల విషయమై ఎంతగానో వాపోతూ ఉన్నారు, కన్నీరు విడుస్తూ ఉన్నారు స్వామి. దయచేసి ఆ బిడ్డలందరి విషయంలో మీరే కనికరాన్ని చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పిల్లలు ఎదిగి తమ తల్లిదండ్రుల మాటలకు అవిధేయత చూపెడుతున్న బిడ్డలు లెక్కలేనంతమంది ఉన్నారు నాయన. భయభక్తులు లేకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నవారు మీ వారందరితో మీరు మాట్లాడండి. ఆ బిడ్డలందరితో మీరు మాట్లాడి తల్లిదండ్రుల హృదయాన్ని అర్థం చేసుకునే ఆ జ్ఞానమును వారికి దయచేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జూలై మాసం ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. రెండవ రాసుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుండి ఉన్న విషయాలు ధ్యానించుటకు ప్రభు మన పట్ల కృప చూపెట్టని. ప్రియులారా, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి గృహ నిర్వాహకుడగు ఎల్యాకీమును, శాస్త్రి షెబ్నాను, యాజకులలో పెద్దలను, ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా యొద్దకు పంపాడు. ప్రియులారా, గమనించాలి. ఇప్పుడు హిజ్కియా రాజు చేస్తున్న పని తనతో పాటున్న అనుచరులు చేస్తున్న పని. వారు తమ వస్త్రాలను చింపుకొన్నారు. హిజ్కియా వెళ్ళి గోనెపట్ట కట్టుకొని దేవుని మందిరానికి మందిరానికి పోయాడు. అయితే ఆమోసు కుమారుడును ప్రవక్తయునైన యెషయా యొద్దకు ఆయన కొందరిని పంపించాడు. వీరు గోనెపట్ట కట్టుకొని అతని యొద్దకు వచ్చి అతనితో ఈ రీతిగా అన్నారు, హిజ్కియా సెలవిచ్చున్నదేమనగా, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణయు గల దినము. పిల్లలు పుట్టవచ్చిరి, కానీ కనుటకు శక్తి చాలదు. ప్రియులారా, గమనించాలి. హిజ్కియా ప్రవక్త దగ్గరకు పంపబడినటువంటి హిజ్కియా అనుచరులు మాట్లాడుతున్న మాట ఈరోజు ఎలాంటిదంటే శ్రమతో కూడింది, శిక్షతో కూడింది, దూషణతో కూడిన దినమిది. పిల్లలు పుట్టవచ్చిరి, కానీ కనుటకు తల్లికి శక్తి చాలలేదు అంటున్నారు. ఈ మాటలు బాగా గమనించాలి. ఎన్నో పర్యాయాలు ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డల జీవితాల్లో కూడా ఈ సంఘటనలు జరిగి ఉండొచ్చు. వస్త్రాల మీద అసహ్యత పుట్టిన రోజులుండొచ్చు. భోజనం మీద అసహ్యం పుట్టిన రోజులుండొచ్చు. ఇక బ్రతకాలి అనే ఆలోచనలు కూడా లేకుండా పోయి ఉండొచ్చు. ఇటువంటి దుర్భరమైన పరిస్థితులు ఆ రోజు శ్రమ దినము అయి ఉండొచ్చు, లేక ఎవరో మనల్ని శిక్షించిన దినమై ఉండొచ్చు, లేక మనల్ని దోషించిన దూషించిన దినమై ఉండొచ్చు. ఈ రీతిగా ఎన్నో అవమానాలు, ఇబ్బందులు కలిగిన దినాలు మనకుండొచ్చు. మనకు కలిగిన శ్రమ బయటికి పోవాలి అని ఒక తల్లి పిల్లవాని కనుటకు కష్టపడుతుంది, కానీ కనటానికి శక్తి లేనట్టుగా మనకున్నటువంటి బాధని మనలో నుండి బయటికి పంపాలనే ప్రయత్నం మనకుంది. కానీ ఆ బాధని, దుఃఖాన్ని, అవమానాన్ని, నిందని బయటికి నెట్టివేసే శక్తి మనకు లేదు. తల్లి పిల్లను కనాలి అని ఉంది, కానీ కనే శక్తి లేదు. ఆ రీతిగా మన పరిస్థితులు ఎన్నో పర్యాయాలు ఈ రీతిగా ఇబ్బంది పడుతూ వచ్చాం, కష్టపడుతూ వచ్చాం, కన్నీరు కారుస్తూ వచ్చాం.
ఇప్పుడు కూడా చాలామంది ప్రభువు పాదాల చెంత కళ్ళు మూసుకుంటే నోరు మెదపలేక తమ జీవితంలో జరుగుతున్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను బట్టి కళ్ళెంబడి ఏకధాటిగా కన్నీరు కారుతూనే ఉంటుంది. ప్రియులారా, గమనించాలి, నాకెందుకు ఇలాగ జరిగాది, నేనేం చేశాను అనేటటువంటి ప్రశ్నలతో ప్రభు పాదాలను తడుపుతూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి, దేవుని పిల్లలుగా మనం ఆలోచించవలసిన సమాచారం, శ్రమలు వస్తాయి, వారి ద్వారా వీరి ద్వారా, ఆఖరికి కన్న బిడ్డల ద్వారా కూడా. కన్న బిడ్డల ద్వారా రావటానికి గల కారణం ఏమిటి అంటే వారి మీద మీరు చూపెట్టిన గొప్ప మమకారం, గారాబం. వారు తప్పు చేసినప్పుడు దండించలేరు. వారు చెడుగా తిరిగినప్పుడు నువ్వు ఈ చెడు కార్యం చేస్తున్నావని వారిని మందలించలేదు. వారి మీదున్న మమకారం అవన్నీ రాసుకుంటూ వెళ్ళిపోయాయి. ప్రియులారా, ఈ రోజున వారు పెద్దవారై వారు చేస్తున్న తప్పితాలు, వారు చేస్తున్న నేరాలలో పెద్దవారైపోయారు. ఇప్పుడు వారిని సరిపెట్టడానికి శక్తి లేని వ్యక్తులుగా మనం మారిపోయాం. వారు ఆ విషయాల్లో పెద్దవారైపోయారు, మనమేమో వారి దృష్టికి చిన్నవారైపోయాం. వయస్సు మళ్ళింది కాబట్టి పిల్లలు అంటారు, నాకు తెలుసు ఎలాగ బ్రతకాలను, నీవేం చెప్పక్కర్లేదు అని అంటారు. ఏం చేయాలనో నాకు తెలుసు, నాకేమీ పాఠాలు నేర్పించాల్సిన పని లేదు అంటారు. ఎంతవరకు ఆ మాటలు అంటారంటే వారికి కూడా దెబ్బ తగిలినప్పుడు జీవితంలో వారు మేము నష్టపోయాము అని తెలుసుకునేటంతవరకు. కాబట్టి దేవుని పిల్లలుగా గమనించాల్సింది, హిజ్కియా రాజు ప్రవక్త అయిన యెషయా దగ్గరికి వచ్చిన ఆ దినాలు ఎలాంటివి అంటే శ్రమ దినాలు. బైబిల్ సెలవిస్తుంది, బట్టలు తీసేశాడు, గోనె పట్ట కట్టుకున్నాడు. రాజేంది గోనె పట్ట కట్టుకోవడమేంది? దేవుని మందిరానికి పోయాడు. ప్రియులారా, ఇప్పుడు తన అనుచరులు ప్రవక్త దగ్గరికి వచ్చి అంటున్నారు, ఈ దినము శ్రమ దినం, శిక్షయు దూషణయు గల దినం.
పిల్లలు పుట్టవచ్చిరి, కానీ కనుటకు శక్తి చాలదు. జీవము గల దేవుని దూషించుటకై అష్షూరు రాజైన తన యజమానుని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలన్నీ నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో. కాబట్టి నిలిచిన శేషము కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయుము అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. అష్షూరు రాజు పంపినటువంటి రబ్షాకే మాట్లాడిన మాటలు. ఆ రబ్షాకే అంటున్నాడు, ఇదిగో మీ మలమును మీరు భుజిస్తారు, మీ మూత్రమును మీరు త్రాగుతారు, అంతగా మిమ్మల్ని శిక్షిస్తాము అన్నట్టుగా మాట్లాడారు. అవన్నీ దేవుడైన యెహోవా విన్నాడేమో అని అంటూ ఉన్నారు. అని అష్షూరు రాజును గద్దిస్తాడేమో. కాబట్టి ఈ దేశంలో నిలిచిన శేషము కొరకు మీరు బహుగా హెచ్చుగా ప్రార్థన చేయుము అని చెప్పారు. ప్రియులారా, బాగా గమనించాలి, మీరు ఎక్కువగా ప్రార్థించాలి అని హిజ్కియా తాను పంపినటువంటి అనుచరులు యెషయా ప్రవక్తతో మాట్లాడుతూ ఉన్నారు. హిజ్కియా గోనెపట్ట కట్టుకొని మందిరానికి పోయాడు. హిజ్కియాతో పాటు ఉన్నటువంటి గృహ నిర్వాహకుడు ఎల్యాకీబు కానీ, శాస్త్రి షబ్నాను కానీ, యాజకులలో పెద్దలను, ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన వీళ్ళందరూ కూడాను ప్రియులరా ప్రార్థించినట్టుగా కనిపించలేదు. హిజ్కియా మందిరానికి వెళ్ళాడు. వీరందరూ కూడా ప్రవక్త దగ్గరకు వచ్చి ఆ యొక్క అష్షూరు రాజు పంపిన అనుచరుడైన రబ్షాకే మాట్లాడిన మాటల్ని చెప్తూ అంటున్నారు. ఏమంటున్నారో తెలుసా? నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో, కాబట్టి నిలిచిన శేషము కొరకు నీవు హెచ్చుగా ప్రార్థించాలి అని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యలారా, ఈరోజు కూడా అదే మనము ఇతరులకు చెప్తూ ఉంటాం. మాకు ఈ కష్టాలు ఉన్నాయి, మాకు ఆ కష్టాలు ఉన్నాయి, మాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, మా కొరకు ప్రార్థించండి అని ఎవరికో ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. మంచిదే, వారు చేస్తారు. మరి మీరేం చేస్తారు అనేది కూడా నేను అడుగుతాను. మీరు కూడా ప్రార్థించాలి. ఆ మాట బాగా గమనించాలి.
ఎవరికో మన ప్రార్థనా జీవితాన్ని అప్పగించి మనం మాత్రం ఊరకుండడం మంచిది కాదు కదా. దేవుని పిల్లలు మీరు కూడా ప్రార్థించండి. ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చండి. ఇదిగో మందిరానికి వెళ్ళి బట్టలు చింపుకొని గోనిపట్ట కట్టుకున్న హిజ్కియాలాగా కాకుండా తరువాత ఎల్యాకీమును, షబ్నాను వీళ్ళందరూ కూడాను యాజకులలో పెద్దలు వీళ్ళందరూ కూడా ప్రవక్త దగ్గరికి వెళ్ళి నీ దేవుడు నీ దేవుడని మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు వారి దేవుడేనా? ప్రవక్త దేవుడేనా? వారి దేవుడు కాదా? చూడండి, నాలుగో వచనం వరకు చదివి ముగించాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.